తెలంగాణలో మరోసారి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రానున్న 7 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడే ఛాన్స్ ఉందని ఐఎండీ తెలిపింది. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, నాగర్ కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అలాగే ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురుస్తాయని భారత వాతావరణ శాఖ స్పష్టం చేసింది. వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతేనే బయటకు వెళ్లాలని సూచిస్తున్నారు. భాగ్యనగరాన్ని మరోసారి భారీ వర్షం ముంచెత్తింది. నిన్న రాత్రి 8:30 నుండి సుమారు 2 గంటల పాటు ఏకధాటిగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం దంచికొట్టింది. దీంతో ప్రధాన రహదారులన్నీ చెరువులను తలపించగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఫలితంగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించింది. పలు అపార్ట్మెంట్లలోకి వరద నీరు వచ్చి చేరింది. ముఖ్యంగా నగర శివారు ప్రాంతాలు వర్ష బీభత్సానికి వణికిపోయాయి. రాత్రి 11 గంటల వరకు నగర శివారులోని రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మేట్ మండలం తొర్రూరు గ్రామ పంచాయతీ పరిధిలో అత్యధికంగా 13.5 సెంటీమీటర్ల వర్షం కురిసింది. హయత్ నగర్, అబ్దుల్లాపూర్ పేట్, వనస్థలిపురం, ఎల్బీ నగర్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షానికి హైదరాబాద్ విజయవాడ హైవేపై పెద్ద అంబర్పేట వద్ద రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఫలితంగా వాహనదారులు, ఇళ్లకు పయనమైన ప్రయాణికులు నరకయాతన అనుభవించారు. మరోవైపు నగరంలోని ప్రధాన ప్రాంతాలైన బేగం బజార్, ఖైరతాబాద్, హిమాయత్ నగర్, శ్రీనగర్ కాలనీ తదితర ప్రాంతాల్లోనూ భారీ వర్షానికి వాహనదారులు ఇక్కట్లు పడ్డారు.
ప్రధాన రహదారులపై నీళ్లు నిలిచిన చోట్ల హైడ్రా అధికారులు మోటార్లతో వరద నీటిని తోడారు. ట్రాఫిక్ పోలీసులు సైతం ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించేందుకు శ్రమించారు. ఈ నెల 15 వరకు నగరంలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఇవాళ బీజేపీలో చేరనున్నారు. ఉదయం 11 గంటలకు 10 గంటలకు బీజేపీ స్టేట్ ఆఫీసులో కమలం కండువా కప్పుకోనున్నారు. ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన ఆయన బీజేపీలో చేరుతున్నట్టు ప్రకటించారు. నల్లమల్ల ప్రాంతంలో బీజేపీ జెండా ఎగరవేస్తానని గువ్వల తెలిపారు. బీజేపీ మంచి విధానాలతో ముందుకెళ్తుందని గువ్వల బీజేపీ జెండాను ఇంటింటికి తీసుకెళ్తానని తెలిపారు. గువ్వల బాలరాజు 1981 జూన్ 10న రాములు బక్కమ్మ దంపతులకు మహబూబ్ నగర్ జిల్లాలోని వనపర్తి గ్రామంలో జన్మించారు. వనపర్తిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్య, ఖైరతాబాద్లోని న్యూ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నుండి గ్రాడ్యుయేషన్, హైదరాబాద్ PRR లా కాలేజీ నుండి LLM చదివారు. 2009లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ తరపున నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం నుండి పోటీ చేసి మందా జగన్నాథం చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2014లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థిగా అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిక్కుడు వంశీకృష్ణపై 11,820 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 2018లో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో మళ్లీ టీఆర్ఎస్ నుండి పోటీ చేసి కాంగ్రెస్ క్యాండిడేట్ చిక్కుడు వంశీకృష్ణపై 9,441 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. 2022 జనవరి 26న గువ్వల బాలరాజు నాగర్ కర్నూలు జిల్లాకు భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా నియమితులయ్యారు. 2023లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో అచ్చంపేట నుండి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన గువ్వల చిక్కుడు వంశీకృష్ణ చేతిలో ఓడిపోయారు. అప్పటి నుండి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. తాజాగా ఆగస్టు 2న గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఇవాళ బీజేపీ తీర్థం పుచ్చుకోనున్నారు.
ఒంటిమిట్టలో పోరు నువ్వానేనా అన్నట్టుగా సాగుతోంది. టీడీపీలో స్థానిక నేతల మధ్య కోఆర్డినేషన్ కరువైంది. ఇక్కడ లోకల్ గ్రూపులు టీడీపీకి మైనస్ గా మారాయి. ఇక్కడ పోలింగ్ కోసం పలువురిని ఇన్ఛార్జీలుగా నియమించారు. అయితే కొందరు సీనియర్ నేతలకు చోటు కల్పించలేదనే అసంతృప్తి ఆ పార్టీలో ఉంది. ఇక ఇన్ఛార్జి మంత్రులు కూడా ఆలస్యంగా ప్రచారానికి వచ్చారు. మంత్రులు ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యేలు పత్తిపాటి పుల్లారావు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విఎస్ అమీర్ బాబు, ఇతర ముఖ్య నేతలు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇక్కడ వైసీపీ ముమ్మరంగా ప్రచారం చేస్తూ ముందంజలో ఉంది. ఎమ్మెల్యే ఆకెపాటి అమరనాథరెడ్డి, ఇతర వైసీపీ నేతలు ఎన్నికల్లో వ్యూహాలు రూపొందించుకుంటూ ముందుకెళ్తున్నారు. ఒంటిమిట్టలో మొత్తం 24,606 ఓటర్లు ఉన్నారు. 30 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ వైసీపీ పట్టు సాధించే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. రాజంపేట టీడీపీ నేతల అనైక్యతే ఇందుకు కారణంగా చెప్పవచ్చు. అభ్యర్థిని ఎంపిక చేసుకోవడంలోనే నేతల మధ్య విభేదాలు, నాయకత్వ లోపం బయటపడింది. ప్రధాన నేతలు ఎవరికి వారే అన్న చందంగా వ్యవహరిస్తున్నారు. టీడీపీ సీనియర్ నేత బత్యాల చెంగలరాయలు ఈ ఎన్నికకు దూరంగా ఉంటున్నారు. మరో నేత మేడా విజయభాస్కర్ రెడ్డి అలియాస్ బాబు మండలం వైపు కన్నెత్తి చూడడం లేదు. టీడీపీకి మైనస్ గా మారే అవకాశం ఉంది. టీడీపీకి గ్రూపు తగాదాలు కూడా సమస్యగా మారాయి. ఎన్నికలకు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని టీడీపీ ఇన్ఛార్జిగా నియమించిన స్థానిక నేతల్లో ఆశించిన ఐక్యత రాకపోవడం సైకిల్ పార్టీకి మైనస్ గా ఉంది.
ఏం చదివినారు, ఏం ఉద్యోగాలు ఆశిస్తున్నారు?
వైసీపీ అభ్యర్థికి రాజకీయ అనుభవంతో పాటు గతంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గా పనిచేసిన అనుభవం కలిసి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు టీడీపీ అభ్యర్థి ఎవరో ఇంకా మండలవాసులు గుర్తించలేకపోతున్నారట. గ్రామాల్లో రెడ్డి సామాజిక వర్గ ప్రభావం అధికంగా ఉంది. ఎన్నికల్లో ప్రభావితం చేసే మరో సామాజిక వర్గమైన బలిజలు టీడీపీకి ఓటేయమంటూ అల్టిమేటం జారీ చేశారు.
వారిని బుజ్జగించే సరైన పేదకాపులు లేకపోవడం కూడా టీడీపీకి మైనస్ గా మారే అవకాశం ఉంది. ఐదారుగురు మంత్రులు, కార్పొరేటర్లు, చైర్మన్లు ఉంటున్నా ప్రచారాలకే పరిమితమవుతున్నారు. ఇక వైసీపీ ప్రచారం కోసం మాజీలంతా రేయింబవళ్లు కష్టపడుతున్నారు. రాజంపేట పార్లమెంటు టీడీపీ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు ఏకపక్ష నిర్ణయాలు కూడా సైకిల్ పార్టీ గెలుపు అవకాశాలను దెబ్బతీస్తాయనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి ఒంటిమిట్టలో వైసీపీని అందలమెక్కించే అవకాశాలున్నాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నమాట. Telangana PCC chief Mahesh Kumar Goud chit chat లో కీలక విషయాలు వెల్లడించారు. 23 తర్వాత జనహిత పాదయాత్ర మళ్లీ మొదలవుతుందని తెలిపారు. జనహిత పాదయాత్ర ఇన్ఛార్జ్ పాదయాత్ర కాదని తెలిపారు. మీనాక్షి ఎందుకు పాదయాత్ర చేస్తుందని ప్రశ్నించారు. ఇది పీసీసీ చీఫ్ చేసే పాదయాత్ర అని వెల్లడించారు. రాహుల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాకనే పాదయాత్ర మొదలుపెట్టానని తెలిపారు. పాదయాత్రలో సీఎం కూడా పాల్గొంటానని చెప్పినట్లు వెల్లడించారు. బస్సు యాత్ర చేద్దాం అనుకున్నా కానీ చివరకు పాదయాత్ర అయిందని తెలిపారు. శిబు సోరెన్ అంత్యక్రియల్లో ఉండడం వల్లే ఢిల్లీ ధర్నాకు రాహుల్ రాలేకపోయారన్నారు. ఒక్క మీటింగ్ కు రాలేకపోతే చిత్తశుద్ధి లేనట్టా అని ప్రశ్నించారు. కిషన్ రెడ్డి, రామచంద్రరావుకి బీసీల పట్ల అవగాహన లేదని విమర్శించారు. అరవింద్, ఈటెల, బండి సంజయ్ ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ఏ రోజుకైనా తెలంగాణకి ముఖ్యమంత్రి బీసీ అవుతారని, కాంగ్రెస్ పార్టీ నుండే బీసీ ముఖ్యమంత్రి అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. రిజర్వేషన్ల పెంపును బీజేపీ అడ్డుకుంటుందని విమర్శించారు. గుజరాత్ లో ముస్లింలకు ఇస్తున్న రిజర్వేషన్లు తెలంగాణలో ఎందుకు ఇవ్వరని ప్రశ్నించారు. బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఎక్కువగా మాట్లాడుతున్నాడనే బండి సంజయ్ ను పక్కన పెట్టారని మహేష్ గౌడ్ కామెంట్ చేశారు. బీజేపీతో బీఆర్ఎస్ లోపాయికారి ఒప్పందంలో భాగంగానే బండి సంజయ్ పదవి ఊడిందన్నారు. ఫిరాయింపులకు ఆద్యుడు kcr అన్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గెలిచినట్లే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనూ గెలుస్తామన్నారు. సర్వేల ఆధారంగా అభ్యర్థిని ప్రకటిస్తామన్నారు. ఎవరైనా చనిపోతే ఏకగ్రీవంగా ఎన్నికయ్యే విధానం ఉండేదని, దాన్ని కాలరాసింది kcr అన్నారు మహేష్ గౌడ్. కేటీఆర్ కు బండి సంజయ్ సవాల్ విసిరారు. ఫోన్ ట్యాపింగ్ చేయలేదని కేటీఆర్ ప్రమాణం చేయాలన్నారు. ఫోన్ ట్యాప్ చేశారని ట్యాపింగ్ పై తడి బట్టలతో ప్రమాణానికి సిద్ధమన్నారు బండి సంజయ్. తన ఫ్యామిలీ అందరినీ తీసుకొచ్చి ప్రమాణం చేస్తానన్నారు. కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేయించాడనేది తనకు తెలుసన్నారు.
ఏ గుడికి రమ్మంటారో కేటీఆర్ టైం డేట్ చెప్పాలన్నారు బండి సంజయ్. బీఆర్ఎస్ నాయకులకు సిగ్గు ఉంటే పార్టీ నుండి బయటకు రావాలని, బీఆర్ఎస్ లో నాయకులందరి ఫోన్లు ట్యాప్ అయ్యాయని ఆరోపించారు. మావోయిస్టు సింపథైజర్ గా మారి పేర్లు పోలీసులకు పంపారన్న సంజయ్ ఆ లిస్టులో తన పేరు, cmrevanth reddy పేరు కూడా ఉందన్నారు.
నువ్వు చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి లీగల్ నోటీస్ ఇస్తా అని చెప్పి బెదిరిస్తున్నావు. ఏదో ఒక నోటీస్ ఇచ్చి బెదిరించి అట్నే భయపడతానుకుంటే నీ మూర్ఖత్వం. నేను నీ లెక్క అయ్య పేరు చెప్పి రాజకీయాలకు వస్తున్నాను కాదు. నేను తెలంగాణ ఉద్యమంలో ఎవరో చేస్తుంటే నువ్వు పోయి మధ్య జెండా పెట్టి కంకులు కాల్చే కాడ ఫోటో దిగి, దోశలు వేసే కాడ ఫోటో దిగి, చావటలో పోయి ఫోటో దిగి, మధ్యలో జెండా జేఎస్ఎల్ మీటింగ్ పెడితే మధ్యలో జెండా పెట్టి రాజకీయ నాయకుడు అనేటువంటి వ్యక్తిని కాదు నేను. నేను చిన్నప్పటి నుంచి ధర్మము, దేశము అనేటువంటి ఒక ఆలోచనతో, ఒక జాతీయవాద భావజాలంతో, ఒక హిందూ ధర్మరక్షణ కోసం పాటుపడుతూ హిందూ సమాజాన్ని సంఘటితం చేస్తూ అనేక ఉద్యమాలు చేసి, అనేక కేసులను భరించి, అనేక సార్లు జైలుకు పోయి పోలీసుల దెబ్బలు తిని వచ్చినటువంటి వ్యక్తి నేను. మా నాయన పేరు చెప్పో, మా తాత పేరు చెప్పో నేను వచ్చిన వ్యక్తిని కాదు. నీకు నాకున్న తేడా అది. నేను ఒకటే సవాల్ చేస్తున్నా, చలో ఏ గుడి కంటే ఆ గుడికి నా కుటుంబంతో సహా వస్తా, భార్య పిల్లలతో సహా వస్తా. నువ్వు మీ అయ్యా, మీ అమ్మ, మీ భార్య, మీ పిల్లలందరూ కూడా ఏ గుడికి వస్తారో రాని. మేము ఫోన్ ట్యాపింగ్ చేయించలేదు, ఫోన్ ట్యాపింగ్ నాకు నీకు సంబంధం లేదు, ఫోన్ ట్యాపింగ్ చేయించిన విషయం నాకు తెలియనే తెలియదు అని నువ్వు ప్రమాణం చేస్తావా? నువ్వు దాస్తికి నువ్వు మీ కుటుంబ సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేయండి, నేను మా కుటుంబ సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేస్తాం. నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేయించినావు, నీకు సంబంధం ఉంది, ఫోన్ ట్యాపింగ్ చేసే నీకు తెలుసు, నీ భాగస్వామి నేను ప్రమాణం చేస్తా, సిద్ధమా చెప్పు. డే టు టైం తప్పించుకుంటే నేను సమాధానం ఇచ్చిపెట్ట రాసి పెట్టుకో. నేను నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటా ఈ విషయంలో. ఏ టెంపుల్కి వస్తావు? నీకు మా టెంపుల్ మీద నమ్మకం లేకుంటే మసీద్ అంటావా చర్చ్ అంటావా నీ ఇష్టం.
సినీ నిర్మాతల సమావేశంలో కార్మికుల వేతనాలపై కీలక ప్రతిపాదనలు చేశారు. రోజు వేతనం 2000 రూపాయల లోపు ఉన్న వారికి పెంచాలని నిర్ణయించారు. 3 విడతల్లో వేతనాల పెంపునకు నిర్మాతలు అంగీకరించారు. తొలి ఏడాది 15% వేతనాల పెంపునకు నిర్ణయించారు. 2, మూడో ఏడాది 5% చొప్పున పెంపునకు అంగీకరించారు. రోజు వేతనం 1000 లోపు ఉంటే తొలి ఏడాది 20%, మూడో ఏడాది 5% వేతనం పెంచేందుకు అంగీకారం తెలిపారు. షరతులకు అంగీకరిస్తేనే వేతనాలను పెంచుతామన్నారు. సినీ నిర్మాతల సమావేశంలో కార్మికుల వేతనాలపై కీలక ప్రతిపాదనలు చేశారు. రోజు వేతనం 2000 రూపాయల లోపు ఉన్న వారికి పెంచాలని నిర్ణయించారు. 3 విడతల్లో వేతనాల పెంపునకు నిర్మాతలు అంగీకరించారు. తొలి ఏడాది 15% వేతనాల పెంపునకు నిర్ణయించారు. 2, మూడో ఏడాది 5% చొప్పున పెంపునకు అంగీకరించారు. రోజు వేతనం 1000 లోపు ఉంటే తొలి ఏడాది 20%, మూడో ఏడాది 5% వేతనం పెంచేందుకు అంగీకారం తెలిపారు. షరతులకు అంగీకరిస్తేనే వేతనాలను పెంచుతామన్నారు.
కూడా ఉన్నాయి. ఆ కండిషన్స్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఆ కండిషన్స్ వాళ్ళు ఒప్పుకుంటే మేము కూడా wage increases to some extent, అంటే to all the people who really deserve it. అంటే there are lot of people in the industry, in the workers who are getting more than 4,000, 5,000 rupees also. వాళ్ళకి ఇంక్రీజ్ అనేది కరెక్ట్ కాదు. But people are drawing less than 2,000 rupees on daily basis, 15% first year, 5% second year, third year 5% పెంచడం జరిగింది. ఎందుకంటే they also definitely deserve this increase, because as everyone knows, the cost of living in Hyderabad has gone up. So to that extent we are ready to do it అండి, provided they agree to the four conditions. ఆ ఫోర్ కండిషన్ కూడా సింపుల్ అండి. అందులో మూడు కండిషన్లు ఇంతకు ముందు లాస్ట్ ఇయర్ ఒప్పుకున్నారు, కానీ ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు.
2000 రూపీస్ లోపల ఉన్న కార్మికులు ఎవరు డ్రా చేస్తున్నారో వాళ్ళకి first year 15%, second year 5%, third year 5%. 2000 లోపల కార్మికులు ఎవరైతే పర్ డే డ్రా చేస్తున్నారో వాళ్ళకి first year 15%, second year 5%, third year 5%. వాళ్ళు నాకంటే ఎక్కువ అడిగారు, but is what చేయగలమని చెప్పి. అట్లాగే ఈ టాక్స్ మధ్యలో టాక్స్ జరుగుతుండగా 1000 రూపీస్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి straight away 20%, second year ఉండదు, థర్డ్ ఇయర్ 5%. ఓకేనా? ఇది బడ్జెట్ పరంగా స్మాల్ స్మాల్ ఫిల్మ్స్ ఏవైతే ఉన్నాయో అవి యాజ్ గా పాత వేజెస్ కంటిన్యూ చేశారు. ఇది మేము ఫోర్ కండిషన్స్ అడిగాం. ఫోర్ కండిషన్స్ ఒప్పుకుంటే మేము పక్కన. ఓకేనండి? Is the clarity.
అంటే మాకు కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి.
ఫిలిం ఫెడరేషన్ నాయకులతో నిర్మాతలు జరిపిన చర్చలు విఫలమయ్యాయి. 30% వేతనాలు పెంచితేనే షూటింగ్కి వెళ్తామన్నారు ఫెడరేషన్ నాయకులు. నిర్మాతలు చెప్పిన పర్సంటేజ్ విధానం తమ అంగీకారం కాదన్నారు. అన్ని యూనియన్లకి సమానంగా పెంచాల్సిందే అన్నారు. నిర్మాతలు కొన్ని యూనియన్లను విడగొట్టే విధంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఇవాళ్టి నుండి తమ నిరసన కార్యక్రమం ఉంటుందని ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ తెలిపారు.
పిలిచారు, ఒక పర్సంటేజ్ విధానం చెప్పారు. కానీ దాన్ని అందరికీ ఇస్తే మేము అంగీకరిస్తామని చెప్పాం. కానీ వారు పర్సంటేజ్ ఇచ్చినట్టుగా ఇచ్చుకుంటూ ఫెడరేషన్ విభజించాలన్నట్టుగా పర్సంటేజ్ క్రియేట్ చేశారు. అది అసలు మేము ఒప్పుకోలేదు. తర్వాత మళ్ళా ఛాంబర్ ఇంకా ప్రయత్నాలు చేసింది, అట్లా ఫెడరేషన్లు విడివిడిగా చేయడం కరెక్ట్ కాదని మేము ఒకటే చెప్పాము. మేము పర్సంటేజ్లు 30% అన్నదాన్ని మేము విభజించడానికి సిద్ధపడ్డాము. కానీ వారు ఫెడరేషన్లో కొన్ని యూనియన్లకి అసలు పెంచము, కొన్ని యూనియన్లకు పెంచుతాము అనే విధానం మాకు నచ్చక మేము దాన్ని ఒప్పుకోలేదు. మేము తదుపరి మేము తెలియజేస్తామని చెప్పాము. ఏది ఏమైనా సరే అసలు ఆ వేతనాలు వారు ఇచ్చిన ప్రపోజల్ మేము ఏది ఒప్పుకోలేదు. పైకి మాత్రం ఫిగర్ చెప్పారు. ఆ ఫిగర్లో మళ్ళా అందుకే వాళ్ళందరికీ చెప్పలేదు. కొన్ని యూనియన్లు ఏదైతే 1500 లోపు 2000 లోపు ఉన్నవి మేము మాట్లాడతాం, కానీ ఆ పైన ఉన్న ఏది మాట్లాడము, ఏది పెంచము అన్నారు. అట్లా ఒక యూనియన్ అన్నాక 13 యూనియన్లు డైలీ వేజెస్ యూనియన్స్ ఉంటాయండి. ఆ 13 డైలీ వేజెస్ యూనియన్కి సమానంగా పెంచాలని చెప్పాము. దాని తర్వాత ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే కనుక అది తర్వాత మళ్ళీ కూర్చొని మాట్లాడదామని చెప్పాము. కానీ దానికి వాళ్ళు అంగీకరించకుండా ఒక ఫిగర్ అనేది చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. కానీ అక్కడ జరిగింది అయితే వేరు, ఇక్కడ మాట్లాడింది వేరు. ఆ వేతనాల పెంపు అనేది డైలీ వేజెస్ వర్కర్స్ అందరికీ ఒకే పర్సెంటేజ్ ఉండాలి తప్ప వాళ్ళు ఫెడరేషన్లో ఉన్న కొన్ని యూనియన్లు విడగొట్టడానికి ఆ యొక్క పర్సెంటేజ్ విధానం అనేది బయటకు పెట్టారని చెప్పి మేము భావిస్తున్నాం. ఇప్పుడు చర్చలు.
సినీ కార్మికుల సమ్మెపై మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. కార్మికుల వేతనాల పెంపు ఇండస్ట్రీకి సంబంధించిన సమస్య అన్నారు. ఏకపక్షంగా ఎవరూ నిర్ణయం తీసుకోలేరన్నారు. 30% వేతనాల పెంపునకు అంగీకరించానని, షూటింగ్ ప్రారంభిస్తానని తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. ఫెడరేషన్ కు చెందిన ఎవరినీ తాను కలవలేదన్నారు. సినీ కార్మికుల సమ్మెపై మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. కార్మికుల వేతనాల పెంపు ఇండస్ట్రీకి సంబంధించిన సమస్య అన్నారు. ఏకపక్షంగా ఎవరూ నిర్ణయం తీసుకోలేరన్నారు. 30% వేతనాల పెంపునకు అంగీకరించానని, షూటింగ్ ప్రారంభించానని తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. ఫెడరేషన్ కు చెందిన ఎవరినీ తాను కలవలేదన్నారు.
భారత ప్రధాని నరేంద్ర మోడీ రక్షాబంధన్ వేడుకల్లో పాల్గొన్నారు. ఢిల్లీలోని ప్రధాని నివాసంలో విద్యార్థులు, బ్రహ్మకుమారి సభ్యులు ఆయనకు రాఖీ కట్టారు. విద్యార్థులతో ఆప్యాయంగా మాట్లాడిన మోడీ వారి చదువు, భవిష్యత్తు లక్ష్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఇక రాఖీ కట్టే సమయంలో కొందరు పిల్లలు ప్రధాని మోడీకి ముద్దులు కూడా ఇచ్చారు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. భారత ప్రధాని మోడీ రక్షాబంధన్ వేడుకల్లో పాల్గొన్నారు. ఢిల్లీలోని ప్రధాని నివాసంలో విద్యార్థులు, బ్రహ్మకుమారి సభ్యులు ఆయనకు రాఖీ కట్టారు. విద్యార్థులతో ఆప్యాయంగా మాట్లాడిన మోడీ వారి చదువు, భవిష్యత్తు లక్ష్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఇక రాఖీ కట్టే సమయంలో కొందరు పిల్లలు ప్రధాని మోడీకి ముద్దులు కూడా ఇచ్చారు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. cmrevanth reddy నివాసంలో రక్షాబంధన్ వేడుకలు జరిగాయి. మహిళా మంత్రులు సీఎం రేవంత్ కి రాఖీ కట్టారు. సీతక్క, కొండా సురేఖ రేవంత్ రెడ్డికి రాఖీ కట్టారు.
కాంక్లేవ్ 2025 ఘనంగా హైదరాబాద్లోని టీ హబ్ లో నిర్వహించారు. గ్రూప్ చైర్మన్ డాక్టర్ అరసవిల్లి అరవింద్ యువత, మహిళా నాయకులని ప్రోత్సహిస్తున్నారు. నాయకత్వం ప్రేరణ మార్పును సృష్టించండి అనే సందేశంతో ఈ కార్యక్రమం సాగింది. మహిళల ఆరోగ్యకరమైన జీవన విధానం, మహిళల సాధికారికతపై చూపిన పట్టుదల అందరినీ ఆకట్టుకుంటుందన్నారు. Sahithi Yarlagadda Excella women conclave 2025 ప్రారంభోత్సవాన్ని Excella education group chairman doctor Aravind Arasavilli ప్రారంభించారు. సీఈఓ సౌజన్య రసంశెట్టి నాయకత్వంలో సాగింది. మహిళలు ఎదిగితే సమాజం ఎదుగుతుందనే భావనతో ఈ ఈవెంట్ చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా ఎంతో మంది సక్సెస్ఫుల్ ఉమెన్స్ ను అభినందిస్తూ అవార్డు ఇవ్వడం, ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు.
Tradition and divine music, Padma Shri Dr. Shobha Raju garu.
Without divine grace, nothing could be achieved. There could be some depth in human effort.
With power and welcome the force, the fighter, the fearless icon, Dr. Kiran Bedi Ma'am, the Iron Lady of India.
Came to my office and said, I want to work with you. When do I have somebody just come in and say, I want to work with you? Many years ago. And since then we worked together. And thank you, on my right and on my left, very talented and very blessed. You're truly blessed. Thank you. Want to know. Want an answer. They want sometimes help. They want to be assisted. They want to be empowered. They want an idea which makes them stronger.